అనుకోండి. ఈరోజు మన దేశంలో కాకుండా ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయాయి. మరి చైనా దేశంలో కరోనా వచ్చిన వాళ్ళు గారు అనుకున్నాం. ఆ ప్రపంచ దేశాలు కూడా ఈ దేశంలో రెండో జనాభా చైనా పక్కన ఉంది కాబట్టి మన దేశ జనాభా కూడా ఖతం అయిపోద్ది అనుకున్నాం. కానీ నరేంద్ర మోడీ గారు భయపడలే. ఆయన విశ్వగురువుగా, విశ్వదేవతగా మనందరినీ కాపాడినాడు. కరోనా కష్టకాలంలో మనకి లాక్డౌన్ ప్రవేశపెట్టి ఒకరికొకరికి వ్యాధి కలగకుండా మన అందరినీ కాపాడి వ్యాక్సిన్ వచ్చే వరకు కూడా మనందరం ఆందోళన చెందినాం. పిల్ల జల్ల అంతా కుటుంబం చచ్చిపోతామనే భయంతో మనం ఇలాగా ఆ రోజు మనం ఎంతో ఉన్నామా లేదా? అలాంటి ప్రధానమంత్రి మీరు అందరూ సపోర్ట్ చేస్తారా లేదా? మోడీ గారికి సపోర్ట్ చేద్దామా లేదా? మన తండ్రి ఒక బిడ్డ జబ్బుతో రెండో బిడ్డ కోసం ట్రీట్మెంట్ చేయాలంటే వెనక ముందు ఆడతాడు. కానీ మోడీ గారు ఇవాళ 140 కోట్ల మందికి ధైర్యం చెప్పి ఈ దేశంలో మీ అందరికీ మనందరికీ అండగా ఒక పెద్ద దిక్కు, ఒక దైవంగా, దేవుడిగా ఉండి మన అందరినీ కాపాడిన విశ్వగురు ఎవరమ్మా అంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని గుర్తుపెట్టుకోండి మీరు. అలాంటి ప్రధానమంత్రి ఈ దేశంలో పుట్టడం ఒక దేవుడితో సమానం. అలాంటి దేవుణ్ణి మనం పూజించాలా? మనం దేవుణ్ణి పూజిస్తున్నట్టు ఇలా ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ గారు పూజిస్తున్నాయి. ప్రపంచ దేశాలు పోతే ఆయనకి ఆరతులు పడుతుంది. వాళ్ళు ఓట్లు వేసుకొని వాళ్ళు ఢిల్లీ, మనం గల్లీ, మనకి మేక కుక్క ఏది బర్రెనిచ్చి మందు పోసి ఓట్లు వేసుకునే వాళ్ళు. ఇలా మోడీ గారు అట్లా చేయట్లే. 11 ఏళ్ల కాలంలో మనం జై జై పలకాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు విశ్వకర్మే కాదు, దేశంలో ఎన్నో పథకాలు పేద వర్గాల కోసం ఇల్లు 10 లక్షల ఇల్లు కాంచి మొదలు పెట్టుకొని మన రాష్ట్రం రాలే. ఏం సార్, ప్రపంచంలో మొట్టమొదటి ప్రధాని ఉన్నాడంటే అది నరేంద్ర మోడీ గారే. భవిష్యత్తులో ఈ తెలంగాణ కూడా మీకు కూడా భవిష్యత్తులో డబల్ ఇంజన్ సర్కార్ వచ్చిన వెంటనే కేంద్రంలో BJP, Telangana BJP double engine సర్కార్ అంటే ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ పేద వర్గాలకి న్యాయం జరుగుద్ది. అది మోడీ గారి వల్ల తప్ప ఈ దేశంలో ఎవరి వల్ల జరగదు. అలాంటి ప్రధానమంత్రి మీరు సపోర్ట్ చేయాలా వద్దా తల్లి? చేస్తారా లేదా? ఒకసారి మీరు తల్లులతో చప్పట్లతో స్వాగతం పలకండి. మరి ఇలా ప్రధానమంత్రి ఏదో నా గురువు మర్యాద లేకుండా మీరందరూ ఒక క్లాస్కి వచ్చారు చక్కగా. అమ్మమ్మ వయసులో కూడా తాతయ్య వయసులో స్కూల్కి వచ్చి మీరు వింటున్నారంటే ఈ మనందరినీ ఇక్కడ కనెక్ట్ చేసిందంటే అది నరేంద్ర మోడీ గారే. అవునా కదా? మీరు 1000 రూపాయలు ఇస్తారంటే వస్తారా మరి క్లాస్కి? బిర్యానీ ఇస్తారంటే వస్తారా? మరి మోడీ గారు మిమ్మల్ని అందరినీ చక్కగా కూర్చోబెట్టి మీ వృత్తులను డెవలప్ చేయాలా, మిమ్మల్ని డెవలప్ చేయాలని ప్రధానమంత్రి విశ్వకర్మ ఉద్దేశం. అలాంటి భావి ప్రధాని కాకుండా 75 సంవత్సరాల్లో ఇవాళ దేశంలో 75 సంవత్సరాల కాంగ్రెస్ ఏం చేసిందంటే మన పేదవాళ్ళని పేదవాళ్ళకు ఉంచింది. ఈ దేశంలో మొత్తం అవినీతిమయం. ఆ అవినీతిమయం వల్ల పేదవాళ్ళకి పైనుంచి కింది దాకా అందకపోవడం వల్ల ఈ దేశంలో విద్యాపరంగా కానీ మీరు ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో వెనుకబడ్డాం. మరి ఆనాడు అవినీతి వల్ల కింది దాకా అందుద్దా? పైన కనుక కోడిగుడ్డు ఇస్తే కోడిగుడ్డు మధ్యలో దారిలో బయలుపోయి ముక్కలైపోయింది. ఇవాళ మోడీ గారు కోడిగుడ్డు పంపిస్తే ఆ కోడిగుడ్డు నేరుగా మీ అకౌంట్లో పడుతున్నాయి పైసాతో సహా. మరి అలాంటి ప్రధానమంత్రి చిన్న అవినీతి లేదు. వృత్తులు కూడా న్యాయం జరగాల. కులంతో సంబంధం లేకుండా మీరందరూ ఇలా మీరు హాజరయ్యారు. మరి మీకు కులంతో సంబంధం లేదు. ఈ 18 వృత్తులు ఎవరైతే పెట్టుకున్నారో నేరుగా మీరు ఆన్లైన్లో పెట్టుకున్నారు. ఆన్లైన్ మామూలు విషయం కాదు. ఇలా దేశంలో మీరు మొట్టమొదటి పెట్టుకున్నప్పుడు ఏంది మోడీ గారు ప్రధానమంత్రి విశ్వకర్మ అట ఉచితం అంటే ఎవరు నమ్మలే. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీ బంధు, దళిత బంధు మీద డబ్బులు వసూలు చేసి క్యాస్ట్ ఇన్కమ్కి ఎంఆర్ ఆఫీస్కి మొత్తం ఒక్కొక్కరు 1000 రూపాయలు పెట్టారు. చెప్పులు ఎరిగినాయి కానీ ఆ స్కీమ్ రాలేదు. కాబట్టి మొట్టమొదటిగా మీరు కూడా ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ నమ్మలే, ఇన్ని వేల మందికి వస్తాయా రావా అనే ఆందోళన చెందింది. వాస్తవం కాదా? మీరు నమ్మలే. నేను ఊళ్ళలో పోయి ప్రధానమంత్రి విశ్వకర్మ మీరు ఆన్లైన్లో ఒక రూపాయి ఇవ్వకుండా పెట్టుకోవాలా, ఈ డబ్బుల ద్వారా మీరు పెట్టుకుంటే మీ అందరికి న్యాయం జరుగుద్ది, మీరు పెట్టుకున్న వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుంది, 1,00,000 రూపాయలు మీరు బాగా జల్లులు కడితే 30 లక్షల వరకు ఉందంటే ఎవరు నమ్మలే. మరి ఈరోజు తెలంగాణలోనే ఈ జిల్లాలో 25,000 మంది, మీరు ఇక్కడ 5,000 మంది లబ్ధిదారులకి ట్రైనింగ్ సర్టిఫికేట్ అయింది. 3,800 మందికి డబ్బులు నేరుగా అకౌంట్లో కొట్టించడం అయింది. ఇవాళ అలాంటి పరిస్థితుల్లో తెలంగాణలోనే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొట్టమొదటిగా స్కీమ్.